Mee TV news, నేను ప్రసాద్. ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభుత్వం 42% ప్రకటించి బీసీలను ఏదైతే ఓట్లు వేయించుకొని ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా దాదాపుగా స్థానిక ఎన్నికలకు వెళ్ళకపోవడంతో ఒక బీసీ ఏదైతే 42% మీద వెళ్ళాలి స్థానిక ఎన్నికల మీద అన్నట్టుగా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి ఇలా పెద్ద ఎత్తున కూడా బీసీ నాయకత్వం దాదాపుగా 15 రోజుల నుంచి కల్వకుర్తి నియోజకవర్గంలో కల్వకుర్తి పట్టణంలో వరుసగా ఏదో ఒక నిరసన కార్యక్రమంతో వరుసగా కార్యక్రమాలతో ఈ రోజు చేసుకుంటున్న చూస్తున్నాం. సో ఇప్పటి వరకు కూడా రాష్ట్ర వ్యాప్తం నుంచి కూడా జాతీయ బీసీ కావచ్చు, రాష్ట్ర బీసీ కావచ్చు, బీసీ నాయకులు కూడా ఎలాంటి స్పందన లేకపోవడంతో ఇక్కడ బీసీ నాయకత్వం చాలా నిరాశతో ఎదురు చూస్తున్న సమయం చూస్తున్నాం. ఇక్కడ భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది? ఇక్కడ బీసీ నాయకులు ఉన్నారు, మీరు చెప్పండి, ఎన్ని రోజులు ఇట్లా మీరు దాదాపుగా పనులు మానుకొని బీసీ 42% మీద పోరాటం చేస్తారంటే ఏం చెప్తారు?
గత నెల 18వ తారీఖు నుండి నిరంతరాయంగా కల్వకుర్తి పట్టణంలో బీసీ రిజర్వేషన్ల పైన బీసీ జేఏసీ ఆధ్వర్యంలో బీసీ నాయకులందరి ఆధ్వర్యంలో ఉధృతంగా ఉద్యమాలు చేయడం జరుగుతుంది. కానీ మేము అనుకుంటున్నాం ఈ తరం మిగిలింది కేవలం తెలంగాణ వచ్చిన తర్వాత సామాజిక తెలంగాణ కోసము బీసీ రాజ్యాధికారం కోసం ఉద్యమం మాత్రం మిగిలిందని మేమందరం ఆశపడి పోరాటం చేస్తున్నాం. కానీ మా నాయకత్వం ఏందో, రాష్ట్ర స్థాయిలో నాయకత్వం ఉందో, మేము ఆశించినంత స్థాయిలో కాకుండా వారందరూ కూడా పార్టీలకు సరెండర్ అన్నట్టు కనబడుతుంది. కానీ కల్వకుర్తి ప్రాంతంలో ఏ పార్టీకి మద్దతుగా లేకుండా అన్ని పార్టీలని వ్యతిరేకిస్తూనే అన్ని పార్టీల మద్దతు కూడగడుతూనే బీసీ రిజర్వేషన్ కొరకు పోరాటం జరుగుతుంది.
ఈ బీసీ నాయకులను స్టార్టింగ్ తర్వాత ఒక 5 రోజుల నుంచి వచ్చిన సంఖ్య కూడా రోజు రోజుకి తగ్గుతుంది. అంటే బీసీ నాయకులు కూడా అలాంటి బలం తగ్గుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం ఉన్న ప్రభుత్వంలో బలమైన బీసీ నాయకులు ఉన్నప్పటికీ కూడా బీసీని ఎందుకు ముందుకు తీసుకెళ్ళలేకపోతున్నారు? ఇటు రాష్ట్రంలో కావచ్చు, కేంద్రంలో కావచ్చు.
ఇక్కడ మీరు అన్నది తగ్గుతుందనే మాట వాస్తవం కాదండి. ఎందుకంటే బీసీ బంద్కి అన్ని రాజకీయ పార్టీలు వాళ్ళ స్వలాభం కోసం రాజకీయాల కోసం మాత్రమే జెండాలు పట్టుకొని వచ్చారు. ఈ రోజు కూడా కేవలం ఒక్క వాట్సాప్ మెసేజ్తో ఇంతమంది వస్తున్నట్టు నికార్సైన బీసీలు మాత్రమే ఇక్కడ ఉండడం జరిగింది. ఇది మనందరం గర్వించదగ్గ అంశం ఒకటి. రెండవది, ఏ ఉద్యమం అయినా కూడా ఈ ఉద్యమం ఎటువైపు వెళ్తుందో దాంట్లో నాది కూడా చిన్న చెయ్యి ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కరు చెయ్యేసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ నిరంతరంగా ఉధృతంగా చేసేది నిజాయితీ కలిగిన ఉద్యమకారులు మాత్రమే. అది బీసీ ఉద్యమకారులు ఈరోజు కల్వకుర్తి గడ్డ మీద ఉన్నారని తెలియజేస్తున్నాను.
ఇప్పటికీ ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా బీసీ బంద్కు పిలుపునిచ్చిన కరెక్ట్గా ఇప్పటికే 18 రోజులు అయినప్పటికీ వరుసగా వర్షాలు ఒక మినహాయిస్తే 15 రోజుల నుంచి వరుస తప్పకుండా మీరు చేస్తున్న కార్యక్రమాలు భవిష్యత్తులో ఎలా ఉండబోతుంది?
ఖచ్చితంగా మేము కల్వకుర్తి గడ్డ నుంచి అందరం కలిసి కట్టుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీ ప్రకారం నిలబెట్టుకోవాలి. ఆ హామీ నిలబెట్టుకున్న క్రమంలో అవసరమైతే బీజేపీ మీద యుద్ధం చేయడానికి మీరు సిద్ధమైతే యావత్ బీసీ సమాజం కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎంబడి ఉంటుందని తెలియజేస్తూ, అఖిలపక్ష పార్టీలని రాష్ట్రంలో, అఖిలపక్ష సంఘాలని రాష్ట్రంలో ఏకం చేసి హైదరాబాద్ నుంచి ఢిల్లీకి తీసుకెళ్లి జంతర్ మంతర్ ధర్నా పెడతారా, పార్లమెంటు ముట్టడి చేస్తారా, ఏం చేసినా సరే మీరు సాధించాల్సిన అవసరం రేవంత్ రెడ్డి మీద ఉందని తెలియజేస్తూ, ఈడబ్ల్యూఎస్ ఇచ్చిన ఏదైతే ఆతృత ఉందో ఆ ఆతృత ప్రకారం మీరు ఏదైతే చేసిర్రో మా బీసీ రిజర్వేషన్ల మీద ఏం చేస్తారని చెప్పేసి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని మెడలు వంచడానికి కల్వకుర్తి పట్టణ బీసీ సమాజం అంతా ఏకమైతుంది. రేపు రాబోయే కాలంలో ఉధృతంగా అవసరం పడితే దిష్టి బొమ్మలు అంటి పెట్టైనా సరే ఈ రాజకీయ నాయకులని, రాజకీయ పార్టీలని బీసీల వైపు ఆలోచించే విధంగా చేస్తామని తెలియజేస్తున్నాను.
రాష్ట్రంలో ఎక్కడ జరగట్లేని బీసీ ఉద్యమం కేవలం కల్వకుర్తిలోనే దాదాపు 15 రోజుల నుంచి జరుగుతుంది. దీన్ని ఎట్లా చూస్తారు సార్?
కల్వకుర్తి పోరాటాల పురుడుగడ్డ, సామాజిక చైతన్యం ఉన్న ప్రాంతం ఇది. అక్షరాస్యతలో ముందున్న ప్రాంతం ఇది. ఈ ప్రాంతం వెనుకబడ్డ ప్రాంతం అయినప్పుడు కూడా గత పోరాటాల వల్ల హాస్టళ్ళు పెట్టినందువల్ల చదువుకున్న సంఖ్య పెరగడం చేత ఆ చైతన్యంతో ఈ పోరాటం కొనసాగుతుంది. ఈ స్ఫూర్తి మొదలైన రాష్ట్ర వ్యాప్తంగా నడుస్తూనే ఉన్నాయి అడపాదడపగా. కాకపోతే ఈ సామాజిక ఉద్యమాలు కావాలని పాలకులు అనగదొక్కుతుంటారు, వెనుకబడేస్తుంటారు. తెలంగాణ పోరాటం అప్పుడు కూడా తెలంగాణ సామాజిక తెలంగాణ కాకుండా ఒక వర్గ తెలంగాణనే వచ్చింది దృక్పథం తప్ప వేరే కాదు. కాబట్టి సామాజికంగా పోరాడే బీసీలంతా ఎస్సీ ఎస్టీలను కలుపుకొని పోరాడవలసిన అవసరం ఉంటుంది. ఆ నేపథ్యంలో కొనసాగాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఒకటి. రెండోది, పాలకుల యొక్క వర్గ స్వభావం వాస్తవంగా ఇంకా లోతుకెళ్తి అధ్యయనం చేసి అవగాహన చేసుకుంటే పాలకులు బీసీలకు వ్యతిరేకం, రిజర్వేషన్లకు వ్యతిరేకం. రిజర్వేషన్లు ఇవ్వొద్దన్న పాలసీ పాలకులది. ఇది అధ్యయనంలో తేలిన అంశం. ఈ పాలసీ మ్యాటర్ను వాళ్ళు ఛేదించుకొని రాలేరు. ఎప్పుడు వస్తారంటే మన పోరాటాలు బలంగా సాయుధ పోరాట రూపంలో కొనసాగితే తప్ప మనం అనుకున్న డిమాండ్ సాధించలేము. ఆ విధంగా చైతన్యం చేయడానికి మేము తోడ్పడతామని చెప్తున్నాం. ఈ కల్వకుర్తే నాంది వలుకుతుంది.
ఇన్ని రోజులు నిరసన కార్యక్రమాలతోనే చేసుకుంటూ వచ్చారు. భవిష్యత్తులో ఇలాంటి నిరసన కార్యక్రమాలు చేస్తారా? ఏమైనా ఉద్యమాన్ని బలోపేతం చేయడానికి ప్రయత్నం చేస్తారా?
ఈరోజు మరి గత నెల 18వ తేదీ నాడు రాష్ట్ర వ్యాప్త బంద్కు అనుగుణంగానే ఈ యొక్క కల్వకుర్తి లోపల సంపూర్ణ బంద్ నిర్వహిస్తూ అప్పటి నుంచి అనేక ఉద్యమాలు రాష్ట్ర కమిటీ ఇచ్చినా ఇవ్వకపోయినా కల్వకుర్తి లోపల మరి కల్వకుర్తి ఇంతకుముందు సార్ అన్నట్టుగా కల్వకుర్తి అనేటువంటి ఉద్యమాలకు పురిటిగడ్డ కాబట్టి ఈ పురిటిగడ్డ అయినటువంటి కల్వకుర్తి నుంచి ఒకవేళ రాష్ట్ర కమిటీ ఏ పిలుపు ఇచ్చినా ఇవ్వకపోయినా ఈ యొక్క మరి కల్వకుర్తి ప్రాంతంలో ఉన్నటువంటి బీసీలను ఇంకా మరి గ్రామీణ ప్రాంతాల్లోకి వెళ్ళి సమాయత్తం చేసి, ఎందుకంటే భారతదేశ స్వాతంత్ర పోరాటం లోపల కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలే పోరాటం చేసి స్వాతంత్రాన్ని ఎట్లయితే తెచ్చుకోవడం జరిగిందో అదేవిధంగా తెలంగాణ ఉద్యమం లోపల కూడా బీసీ ఎస్సీ ఎస్టీలు మరి తమ యొక్క ప్రాణాలను తమ యొక్క అంటే టైంను లెక్క చేయకుండా పోరాటం చేయడం జరిగింది. ఇప్పుడు మనది కాబట్టి ఇవన్నీ అందరికీ సంబంధించింది. ఇప్పుడు బీసీ ఉద్యమం అనేటువంటిది కేవలం బీసీలకు సంబంధించిందే కాబట్టి ఈ ఇంతకుముందు మరి పార్టీలు, ఎందుకంటే అన్ని పార్టీల్లో ఉన్నటువంటి బీసీలు అగ్రవర్ణాల చేతుల లోపల నలిగిపోతున్నారు. కాబట్టి ఈ యొక్క ఉద్యమం అనేటువంటిది రాను రాను ఉధృతం అవుతుంది. ఉధృతమైనటువంటి తరుణం లోపల గతం లోపల కూడా చూసుకున్నట్టయితే మేము ఎందుకంటే మళ్ళీ దశ తెలంగాణ ఉద్యమం లోపల ఉన్నాం. 2001లో మేము జై తెలంగాణ అన్నటువంటి సందర్భం లోపల ఇక్కడ ఏ నై తెలంగాణ, తెలంగాణ రాదు రాదని వెచ్చి పెట్టినటువంటి వ్యక్తులు కూడా తెలంగాణ యొక్క ఆవశ్యకతను తెలుసుకొని అందరూ కూడా తెలంగాణ కావాలనేటువంటి మరి బేషరతుగా తెలంగాణ ఉద్యమంలోకి ఎట్లయితే వచ్చిరో ఈరోజు బీసీ ఉద్యమం ఈరోజు ఒకరితో స్టార్ట్ అయింది. 10 మంది అయ్యారు, 100 మంది అయ్యారు, రేపు వేల మంది అవుతారు. ఆ విధంగా అయ్యే విధంగా మేము అందరం కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి అంటే ఒక అడుగే 1000 అడుగులకు మూలం కాబట్టి ఒక బీసీ నాయకుడు ఎవరైతే నికాసైనటువంటి బీసీ ఉద్యమకారులు ఉంటారో వాళ్ళు ఒకరు 100తో సమానమై మరి బీసీ ఉద్యమాన్ని ఇంకా ఉధృతం చేసి ఏదైతే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇచ్చినటువంటి అంటే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు యూటర్న్ తీసుకున్నటువంటి బీసీ 42% రిజర్వేషన్ ఏదైతుందో అది ఇచ్చే వరకు మేము అందరం కూడా పార్టీలు లేవు, ఏం లేదు, కేవలం ఒక పాలసీ. మా పాలసీ ఏంటంటే బీసీలకు 42% రిజర్వేషనే మా యొక్క ఏకైక పాలసీ. మాకు పార్టీలతో సంబంధం లేదు. ఒకవేళ పార్టీలతో సంబంధం ఉంటే అన్ని పార్టీలకు అందరం కూడా బీసీలు అందరూ కూడా పార్టీలను విస్మరించి మరి బీసీ ఉద్యమం లోపల ఉధృతం అవుతారు. అది సాధించే వరకు కూడా ఈ యొక్క పోరాటం కల్వకుర్తి నుంచే నాంది పలుకుతుందని తెలియజేస్తున్నాను.
బీసీ ఉద్యమానికి బీసీ నాయకులు కలిసిరాని నాయకులకు మీరు ఏం చెప్తారు?
బీసీ కలిసిరాని నాయకులకు ఒకటే అన్న, మేము బీసీలో అందరం కలిసి మీరు పార్టీలలో తిరగాలనుకుంటే మీరు అందరు పార్టీలలో రాజీనామా చేసి బీసీ ఉద్యమానికి కొనసాగిస్తేనే నెక్స్ట్ ఎలక్షన్లలో మిమ్మల్ని ఏ రాజకీయ నాయకులకైనా ఒకటే నెక్స్ట్ ఎలక్షన్లలో గెలిపిస్తాం, లేదంటే నెక్స్ట్ ఎలక్షన్లలో గెలిపించేదే లేదు. బీసీ ఉద్యమంలో పాల్గొంటేనే తప్ప మీరు లేకపోతే గెలవరని చెప్తున్నా.
మీరు చెప్పండి.
ఇక్కడికైనా చాలా సమయం ఉంది. కల్వకుర్తిలో ఉధృతంగా బీసీ ఉద్యమం నడుస్తుంది. ఇకనైనా కలిసిరాని నాయకులు ఉంటేనా రేపటి నుంచి జరిగే బీసీ పిలుపుకైనా తప్పకుండా రావాలని మేము ఆహ్వానిస్తున్నాం.
బీసీ ఉద్యమం ఇప్పుడు జరిగినంత వరకు ఒకేతో మరో అన్న మీరు చెప్పండి, ఇప్పటి వరకు బీసీ నాయకులు చేస్తున్న వరుస కార్యక్రమాలకి భవిష్యత్తులో దీన్ని కొంచెం ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం ఏమైనా చేస్తారంటే మీరు?
దీన్ని కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ దీన్ని ఎంత తొందరగా తీసుకుంటే అంత మంచిది. 90 సెట్లో చేర్పించి తొందరగా బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తామన్నారు కాబట్టి ఇచ్చిన దగ్గర వదిలేది లేదు. ఇక్కడ కల్వకుర్తి గడ్డన మరి దీన్ని ఇంత ఉధృతంగా తీసుకుపోయి ఇదే మరి పూర్తిగా ఢిల్లీకి కూడా ఢిల్లీలో కూడా జంతర్ మంతర్ దగ్గర కల్వకుర్తి నుండి 500-600 మంది కూడా కదిలిచ్చే ఉద్యమాన్ని మేము ఇక్కడ కల్వకుర్తి నుండి చేస్తామని కూడా ముఖసూటిగా చెప్తా ఉన్నాం మేము ఇక్కడ.
ఏదైతే బీసీ 42% పోరాటం చేస్తున్న బీసీ నాయకులు దాదాపుగా 15 రోజులకు పైగా అవుతున్న ఇంకా ప్రభుత్వం కానీ బీసీ నాయకులు కానీ ఒకే వేదిక మీదకి రాకుండా బీసీ నాయకులకు ఒక బలమైన సందేశాన్ని ఇవ్వకుండా ఇంకా కాలయాపన చేస్తున్న సందర్భం, భవిష్యత్తులో అవసరమైతే బీసీ నాయకుల దిష్టి బొమ్మలు దగ్ధం చేస్తామని ఇక్కడ బీసీ నాయకులకు పార్టీలకు అతీతంగా పెద్ద ఎత్తున కూడా ఈ కార్యక్రమాలతో ఇక్కడ చేస్తున్న కార్యక్రమం చూస్తున్నారు. సో మొత్తానికి ఇదన్నీ చూస్తున్న వాళ్ళని MeeTV news నేను కల్వకుర్తి నుండి.